సరిగమపద నిరతాం వీణా సంక్రాంత కాంత హస్తాంతాం శాంతాం మృదుల స్వాంతాం కుచభరతాం తాం నమామి శివకాంతాం అంటాడు కాళిదాస మహాకవి నవరత్నమాలికా స్తోత్రంలో. సరిగమపద నిరతాం వీణా సంక్రాంత కాంత హస్తాంతాం శాంతాం మృదుల స్వాంతాం కుచభరతాం తాం నమామి శివకాంతాం. పార్వతీదేవి ఎప్పుడు వీణ వాయిస్తూ ఉంటుందిట. వీణ వాయిస్తూ ఆ సరిగమపద ఆ సప్తస్వరాలు పలుకుతూ వీణ మీద వాయిస్తూ అందులోంచి వచ్చేటటువంటి ఆ శబ్దమునందు ఆమె తన్మయత్వాన్ని పొందుతూ ఉంటుందిట. ఆ వీణ మీద పలుకుతుండగా, సప్తస్వరాలు పాడుతుండగా సంగీతమునందు ఆమె అత్యంత శాంత స్థితిని పొందుతుందిట. అమ్మవారు అంత ప్రశాంతంగా ఎందుకుంటుంది అంటే ఎప్పుడూ సంగీతం వింటూ ఉంటుంది. అందున ప్రత్యేకించి అమ్మవారికి చేసేటటువంటి ఉపచారాల్లో తాంబూల సేవ అంత గొప్పది. ఆ తాంబూల సేవ చేసేటప్పుడు వీణానాద నిమీలితార్ధనయనే విప్రస్తచుడీ భరే అని వీణ వాయిస్తూ, ఆ వేణువు వాయిస్తూ అప్పుడు అమ్మవారికి తాంబూలాలు ఇస్తారు. అది కూడా ఒక తాంబూలం కాదు, అంటే గొప్ప కోసం చెప్తున్నానని మీరు అన్యదా భావించకూడదు. శారదా నవరాత్రులు చేస్తే రెండేసి మూడేసి వందల తాంబూలాలు పళ్ళాల్లో పెట్టి అమ్మవారికి వీణ వాయిస్తుండగా, వేణువు వాయిస్తుండగా ఇస్తాం తాంబూలాలు ఇచ్చి అవన్నీ సువాసినులకి ఇస్తూ ఉంటాం వేసుకోమని. అంటే తాంబూల ఉపచారానికి శంకరాచార్యులు వారు నేను ఫలశ్రుతి చెప్పలేనన్నారు, నా వల్ల కాదన్నారు. ఆ తాంబూలం అంత గొప్పది. ఒక సువాసినికి తాంబూలం ఇవ్వడం అంటే అంత గొప్ప విషయం. పూజలో తాంబూల సమర్పణం చేసి అమ్మవారు తాంబూల చర్వణం చేసిన ఎర్రటి నోరు చూస్తే చాలన్నారు. అందుకే దానికి మాత్రం ఫలంతో మొదలుపెట్టారు. ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం అని అమ్మవారి జుత్తుకి చెప్పారు. రణీజిత్వా దైత్యానపహృత శిరస్త్రైః కవచిభిః అన్న శ్లోకంలో అసలు అమ్మవారి తాంబూల చర్వణానికి నేను ఫలితాన్ని చెప్పడం సాధ్యం కాదన్నట్టుగా చెప్పారు శంకరాచార్యుల వారు. అంత గొప్పది తాంబూల చర్వణం.